క్యాన్సర్ వ్యాధి నివారణకు తగు చర్యలు తీసుకోవాలని నారాయణపేట జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ వైద్యాధికారులను ఆదేశించారు. నారాయణపేట జిల్లా కొడంగల్ నియోజకవర్గం కోస్గిపట్నంలోని సామాజిక ఆరోగ్య కేంద్రంలో Basavatarakam Indo American cancer hospital మరియు రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ హైదరాబాద్ ద్వారా ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ శిబిరాన్ని జిల్లా కలెక్టర్ సందర్శించి ప్రారంభించారు. ఉదయం 9 గంటలకు ప్రారంభమైన క్యాన్సర్ స్క్రీనింగ్ శిబిరానికి నిపుణులైన వైద్యులచే క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గించడానికి ఆరోగ్య విద్యా కౌన్సిలింగ్, మహిళలకు PAP sperm clinical test examination, mammography, ultrasound మెడ, అల్ట్రాసౌండ్ ఉదరం, pelvis sono mammography, digital x-ray ఛాతీ, నోటి పరీక్షలని నిపుణులైన వైద్యుల క్లినికల్ ప్రిస్క్రిప్షన్ ప్రకారం నిర్వహించారన్నారు. క్యాన్సర్ వ్యాధిని ముందస్తుగా గుర్తిస్తే పూర్తిగా నయం చేయొచ్చని, క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది మన ఆరోగ్యాన్ని కాపాడుకునే ముందస్తు జాగ్రత్త అని ఆమె తెలిపారు. ఎలాంటి లక్షణాలు కనిపించకపోయినా క్యాన్సర్ను ముందస్తుగా గుర్తించడానికి ఈ స్క్రీనింగ్ దోహదపడుతుందని, ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ శిబిరాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు. కాగా ఈ శిబిరం మొత్తం 326 మందికి క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు చేసుకోగా వారిలో 220 మహిళలు, 106 మంది పురుషులు ఉన్నారు. ఈ కార్యక్రమంలో Basavatarakam Indo American cancer hospital research institute డాక్టర్లు, సిబ్బంది doctor Mallikarjun, doctor Jayachandramohan, DM&HO doctor Anudeep, tahsildar Bakka Srinivas, MPDO Sridhar, ఆయా సబ్ సెంటర్ల వైద్యులు, అంగన్వాడీ టీచర్లు తదితరులు పాల్గొన్నారు.